జనం కోసం న్యూస్ కు స్వాగతం.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం.
ఆదోనిలో మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ పార్టీ నుండి ఒక ఎస్సీ మహిళకి రాష్ట్రంలో అంగన్వాడీ కోశాధికారిగా ఇవ్వడం ఆదోనిలో ఉన్నటువంటి ముప్పై వేల మంది ఎస్సీలు హర్షించదగినటువంటి విషయం. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒక ఆదోనిలో ఎస్సీలు ఇంత జ- ఓటర్ జనాభా ఉన్నది ఉంది అని చెప్పి మరి శ్రీలక్ష్మి గారిని వైఎస్ఆర్ పార్టీ తరఫున అంగన్వాడీ కార్యదర్శిగా ఎన్నుకోవడం హర్షించదగినటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాష్ట్రంలోనే, అంటే మనకి ఆదోని నుండి ఒక మహిళకి రాష్ట్రంలో ఇవ్వడం ఫస్ట్ టైం. అది మనం సాయి ప్రసాద్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి బుర్జువా పార్టీలో ఎక్కడ కూడా ఆదోని నుండి రాష్ట్రంలో ఎస్సీ మహిళలకి ఇప్పటి వరకు రాష్ట్రంలో పదవులు ఇచ్చినట్టు ఘనత ఎక్కడా కూడా లేదు. మరి ఆదోనిలో రాష్ట్ర కార్యదర్శిగా ఇవ్వడం మొట్టమొదటిసారిగా మా శ్రీలక్ష్మి గారికి ఇవ్వడం ఆదోని శా- మాజీ శాసనసభ్యులు వై సాయి ప్రసాద్ రెడ్డి గారికి మా జనాభా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.
మా ప్రియతమ నాయకుడు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి చొరవతో, మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు నాకు ఈరోజు అంటే రాష్ట్ర స్థాయిలో అంగన్వాడీ కార్యదర్శిగా ఇచ్చినందుకు నేను ప్రత్యేకంగా వారిద్దరు కూడా నేను తల వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే గ- అంటే పార్టీని బలోపేతం చేయడానికి మాకి బాధ్యత పెరిగిందని కూడా మేము తెలియజేస్తున్నాం. అంటే పదవి అంటేనే ఒక బాధ్యత. ఇప్పుడున్న బాధ్యత కన్నా ఇంకా బాధ్యత పెరిగిందని మేము అనుకుంటాము. తప్పకుండా మా మీద నమ్మకం ఉంచి మాకు ఈ పోస్టు, ఈ పదవిని ఆ, ఇచ్చినటువంటి వారికి వారి నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయమని చెప్తూ పార్టీ కోసం తప్పకుండా పనిచేస్తాము. ఈ ఇక మీదట పార్టీ గెలుపు కోసం తప్పకుండా పనిచేసి గెలుపుకి కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాము. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సాయిప్రసాద్ రెడ్డికి ప్రత్యేకంగా నేను శిరస్సు వంచి పాదవందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అంటే ఇప్పుడు మేము ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చిందో, ఆ సూపర్ సిక్స్ పథకాలు అంటే ప్రజల్లోకి రాకపోయినప్పుడు తప్పకుండా మేము గవర్నమెంట్ క్వశ్చన్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఒకటే గుర్తించుకోవాలి, మే మాకు వ్యక్తుల సంబంధం లేదు. ప్రజలకు ఏదైతే మాట చెప్పారో ఆ మాటను మేము తప్పకుండా క్వశ్చన్ చేస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.